ఉండి నియోజకవర్గానికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కైవసం చేసుకోవాలనే ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి ఇప్పుడే క్షేత్రస్థాయిలో పూర్తిగా నిమగ్నమై పనిచేస్తుంది. బూత్ లెవెల్లో ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా దృష్టి సారించడంతో ఈసారికి ఫలితాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటాయని ఖచ్చితంగా ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం సార్, ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఎదురైన అనుభవాలు ఎలా ఉన్నాయి? రెండు వేల ఇరవై నాలుగుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి నియోజకవర్గంలో ఎలా ఉంది?
రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సుదీర్ఘ పాదయాత్ర చేసి మూడు వేల ఆరు వందల నలభై ఐదు పాదయాత్ర చేసి ఏదైతే సంక్షేమ పథకాలు నవరత్నాల ద్వారా ఆయన హామీ ఇవ్వటం జరిగిందో ఆ హామీ ద్వారా ఆ హామీకి ఆ పాదయాత్ర ద్వారా మంచి రాష్ట్రం అంతా కూడా మంచి స్పందన వచ్చింది. అలాగే ఈ నియోజకవర్గం మంచి స్పందన వచ్చి నరసింహరాజు గారు కూడా అప్పటికే గడప గడపకు తిరిగి ప్రజల్లోకి చేరువయ్యారు. కానీ అనూహ్యంగా క్యాండిడేట్ అప్పుడు ఉన్నటువంటి శివరామరాజు గారిని మార్చి అనూహ్య కొత్త వ్యక్తిని తేవడంతో కన్ఫ్యూజన్లోని మేము స్వల్ప మెజార్టీ తేడాతోటి ఓడిపోవడం జరిగింది తప్ప, లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలోనే ఇరవై వేల మెజార్టీతోటి నరసింహరాజు గారు గెలవాల్సిన సమయం ఆ రోజు. కానీ రెండు వేల పంతొమ్మిది కన్నా పరి ఆయన ఓడిపోయినప్పటికీ కూడా కొంచెం తేడాలోనే నరసింహరాజు గారు నిరంతరం కూడాను గెలిచిన ఎమ్మెల్యే గారు కనీసం కనపడినా కూడా ఆయన ఏమి చేయకపోయినా ప్రజలతోటి నిరంతరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ప్రతి గ్రామం గడప గడప కానివ్వండి, సంక్షేమ పథకాల ద్వారా కానివ్వండి, నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ సచివాలయాలు బిల్డింగ్లు కట్టడం విషయంలో కానివ్వండి, రైతు భరోసాలు కట్టడం విషయంలో కానివ్వండి, అలాగే హెల్త్ సెంటర్స్ అంటే అలాగా భూసేకరణ చేసి ఇళ్ల పట్టాల పంపిణీ విషయంలోని ఇళ్ల పట్టాల పంపిణీ విషయంలో స్థలం సేకరించడం విషయంలో కానీ ఒక ఎమ్మెల్యే చేయలేనటువంటి పనులు నరసింహరాజు గారు నిరంతరం చేసి ఆయన ఎంతో గొప్పగా అంటే బాగా ఒక ఎమ్మెల్యే కన్నా కూడా ఎక్కువ పనిచేశారు ఓడిపోయినప్పటికీ. అలాంటి నరసింహరాజు గారు ఇవాళ ఈ నియోజకవర్గంలో ఆయన తెలియని మనిషి కానీ ఆయనకి అందరికీ అందుబాటులో ఉండటం, పొద్దున్న లేచిన కానీ సాయంత్రం వరకు కూడా నిరంతరం ప్రజలతోటే ఉండటం, ఆయన ఆయనకి ఇవాళ గెలుపు సునాయాసం అండి. ఏంటి ముక్కోన పోటీ కాదు, ఎదురు బెదురు పోటీ అయినా సరే నరసింహరాజు గారు పాతిక ముప్పై వేల మెజార్టీతోటి గెలుతున్నారు. ఇవాళ భారీ మెజార్టీతోటి నరసింహరాజు గారు గెలవబోతున్నారు. అలాగే ఈ పార్లమెంట్లోని ఎన్నడూ లేని విధంగా బీసీ మహిళ, ఒక సామాన్య బీసీ మహిళని ఒక కార్యకర్తగా పాతికేళ్ల నుంచి ఉన్నటువంటి కార్యకర్తగా ఉన్నటువంటి ఉమాబాల గారిని ఈ రోజున గుర్తించి ఒక పార్లమెంటు సభ్యురాలుగా చేశారంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి బీసీల తరఫున కూడా మేము ఎంతో రుణపడి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు ప్రతి కార్యకర్త కాలర్ వేసుకునే కాలర్ ఎగరేసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగింది. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండో పర్యాయం బాజీ భారీ మెజార్టీతో ఆయన ముఖ్యమంత్రి అవుతున్నారు. ఈ నియోజకవర్గం పివిఎల్ నరసింహరాజు గారు మంచి మెజార్టీతోటి ఎమ్మెల్యే గారు రేపు జూన్ నాలుగో తారీఖు ఫలితాల్లో తేలబోతున్నారు, గెలవబోతున్నారు.